కాకినాడ రూరల్ సర్పవరంలో ఎస్కోల్ వర్షిప్ సెంటర్ నందు Kakinada city rural pastor chairman Joshua Giri, secretary P Raju ఆధ్వర్యంలో క్రిస్మస్ ఆరాధన ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా అధ్యక్షులు దొమ్మేటి శామ్యూల్ సాగర్, గౌరవ అధ్యక్షులు బిషప్ జోసెఫ్ బెన్నీ, సిటిసి సంస్థల అధినేత రెవరెండ్ డాక్టర్ విలియమ్స్, సిటిసి సంస్థల director reverend doctor Stephen Anand, reverend doctor వరప్రసాద్లు Christmas ను పురస్కరించుకుని దేవుని ఉపదేశాన్ని ఇచ్చారు. కాకినాడలో గల పదమూడు ఫెలోషిప్ల నుండి అధ్యక్షులు, కార్యదర్శులు మరియు జిల్లా క్రైస్తవ నాయకులు పాల్గొన్నారు.
ఇన్ఫర్మేషన్ ఇచ్చాను. వారందరినీ ప్రేమతో నేను పిలిచాను. వేదిక మీద వారిని
మహిమ కలుగును గాక. మరి తమ్ముడు గిరి గారు పదమూడు
జోసెఫ్ రెడ్డి గారిని రండి సార్, ప్లీజ్.
మరి రెవరెండ్ డాక్టర్ ప్రసాద్ గారు చెప్పినటువంటి.
పరిచయం చేయాలి వచ్చే రోజుల్లో ఇక్కడ చిన్న బహుమతులు స్వీకరించండి. కావాల్సిందిగా మీరు చాలా సేపు మీరు మా గౌరవాన్ని స్వీకరించవలసిందిగా కోరుతాం.
అంశాలు ఉన్నాయి. జస్ట్ టచ్ చేసి మీకు వదిలేస్తాను. టాపిక్ ఏంటంటే From Cosmos to the Cross. Christmas అంటే ఏమిటంటే from cosmos. Thank the host, I forgot, Charles గారు మరి ఈ ప్రోగ్రాం ఏర్పాటు చేశారు. వారికి.
క్రైస్తవ ప్రజలకు, పుర ప్రజలకు ప్రభువైన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ మా యొక్క శుభములు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈరోజు మరి కాకినాడ సిటీ రీజన్ క్రిస్మస్గా అనేక మంది దేవుని సేవకులు, దైవజనులందరూ కలిసి ఇంచుమించు పదమూడు ఫెలోషిప్స్ కాకినాడలో ఉన్నాయి. అందరూ కలిసి రీజనల్గా ఒక మహా క్రిస్మస్ జరిగించుకోవడానికి ఆ మహామహుడు బాలయేసు యేసు ప్రభు ఈ లోకంలో జన్మించి పాపుల రక్షణ కొరకు ఈ యొక్క శుభ దినాన్ని కొరకు మేము ఈ యొక్క క్రిస్మస్ దినాన్ని జరిగించుకున్నాం. కాబట్టి మీ అందరికీ మా యొక్క క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. God bless you.
ఈరోజు కాకినాడ సిటీలో ఉన్నటువంటి ఎస్కూల్ ప్రార్థనా మందిరం రెవరెండ్ డి చార్లీ సాయి గారి యొక్క చర్చిలో కాకినాడ సిటీ రీజనల్ కమిటీ తరపున ఏర్పాటు చేసినటువంటి క్రిస్మస్ మహోత్సవానికి కాకినాడ సిటీలో ఉన్నటువంటి క్రైస్తవ పెద్దలు, సంస్థ నాయకులు అనేక మంది సంయుక్తంగా ఈ కార్యక్రమాన్ని విచ్చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయడం జరిగింది. మరి రెవరెండ్ డాక్టర్ వరప్రసాద్ గారు క్రిస్మస్ సంబంధించినటువంటి సందేశాన్ని ఇచ్చి యావత్ ప్రజలు కూడా యేసు ప్రభు యొక్క రక్షణ పొంది ప్రభు చేత దీవించబడాలని అద్భుతమైనటువంటి సందేశాన్ని అందించడం కూడా జరిగింది. ఈరోజు క్రిస్మస్ యొక్క ముఖ్య ఉద్దేశం అందరికీ తెలుసును. ప్రపంచవ్యాప్తంగా యేసుక్రీస్తు వారి జననం సర్వ మానవాళికి గొప్ప పర్వదినం, గొప్ప రక్షణ దినం, గొప్ప శాంతి దినం, గొప్ప క్ష- క్షమాపణ దినం, గొప్ప పునరుద్ధాన దినం అనేటువంటి సందేశాన్ని ఈరోజు క్రిస్మస్ యావత్ ప్రపంచానికి అందిస్తున్నటువంటి నేపథ్యంలో కాకినాడ సిటీ రీజనల్ కమిటీ అందరి తరపున ఈ క్రిస్మస్ని మేము సెలబ్రేట్ చేయడం జరిగింది. కాకినాడ పుర ప్రజలందరికీ కూడా Happy Christmas and Merry Christmas. Thank you very much.